శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు ఈ వీడియోలో భాద్రపద మాసము బహుళ పక్షము అంటే దీన్నే మహాలయ పక్షాలు అని పితృపక్షాలు అని కూడా పిలవటం జరుగుతుంది. భాద్రపద మాస బహుళ పక్షంలో మనం ఏం చేయాలి, ఏమేమిటి వచ్చేవి అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు భాద్రపద మాస బహుళ పక్షంలో వచ్చే పండుగల గురించి తెలుసుకున్నట్లయితే భాద్రపద బహుళ తదియ, దీన్నే ఉండ్రాళ్ళ తద్ది అంటారు. ఎవరైతే ఈ సంవత్సరంలో వివాహం చేసుకుంటారో ఆ కన్యలతో నోము నోయించే పద్ధతి ఇది. ఈ విధంగా చేయాలి అంటే ఆ రోజు తెల్లవారుజామునే ఆ సంవత్సరం వివాహమైన కన్యలు వివాహితలు తెల్లవారుజామునే లేచి స్నానాధికాలు పూర్తి చేసుకుని గోంగూర పచ్చడితో అన్నము తినవాలి. దానికి ముందు రోజు రాత్రి చక్కగా చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టుకోవటం అనేది కూడా చేసుకోవాలి. తెల్లవారుజాము స్నానానంతరం గోంగూర పచ్చడితో భోజనం చేయాలి ఆ వివాహితులు, నూతన వివాహితులు. తదుపరి ముగ్గురు ముత్తైదువుల ఇళ్లకు వెళ్ళి అక్కడ ఊయలలోగాలి. ఎప్పుడైతే ముగ్గురు ముత్తైదువుల ఇళ్లకు వెళ్ళి ఊయల లోగుతారో ఖచ్చితంగా మరుసటి సంవత్సరము మీరు మీ శిశువులకు ఉయ్యాల ఊపే యోగం వచ్చి తీరుతుంది. అయితే ఇక్కడ ముత్తైదువులు అంటే సంతానవంతులైన ముత్తైదువుల ఇళ్లకు వెళ్ళి మాత్రమే ఉయ్యాల ఊగాలి. ఇది గమనించండి, నూతన వధువులు ఈ సంవత్సరం వివాహమైన వారు మాత్రమే. అంటే కిందటి సంవత్సరం అక్టోబర్ నవంబర్లో వివాహమైన వారికి కూడా ఇదే మొదటి ఉండ్రాళ్ళ తద్ది అవుతుంది కాబట్టి వారు కూడా ఈ వ్రతమును ఆచరించవచ్చు. తదుపరి భాద్రపద బహుళ ఏకాదశి, దీన్ని ఇంద్ర ఏకాదశి అంటారు. ఇంద్ర ఏకాదశి అంటే ఇంద్రుడిలాగా రాజభోగాలు అనుభవించాలి అనుకునేవారు ఈ వ్రతమును ఆచరించడం వలన ఇంద్రలోకంలో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయో అటువంటివి మనం పొందే అవకాశాన్ని మనకి భగవంతుడు మనకి ఇస్తాడు. భాద్రపద బహుళ త్రయోదశి కలియుగ ఆరంభ రోజు. అంటే మనం ప్రస్తుతం కలియుగంలోనే ఉన్నాం. ఈ కలియుగం ఆరంభమైన రోజు ఎప్పుడు అంటే భాద్రపద బహుళ త్రయోదశి. భాద్రపద బహుళ చతుర్దశి మాస శివరాత్రి, భాద్రపద బహుళ అమావాస్య మహాళ అమావాస్య అనే పండుగలు మనం ఈ కృష్ణపక్షంలో జరుపుకోవటం జరుగుతుంది. ఈ భాద్రపద బహుళ పక్షాన్ని మహాలయ పక్షాలు అని కూడా పిలుస్తారని మనం తెలుసుకోవటం జరిగింది. మహాలయ పక్షాలు అసలు ఏమిటి? ఇది మహిళా పక్షాలంటే ఏమిటి? మహాభారత యుద్ధ సమయంలో కర్ణుడు మరణించిన పిదప స్వర్గలోకానికి వెళ్ళే సమయంలో అతనికి ఆకలి దాహము విపరీతముగా వేస్తున్నాయి. ఆ సమయంలో అతను ఒక సముద్రం వద్దకు వెళ్ళి నీళ్లు త్రాగా ప్రయత్నం చేయగా ఆ సముద్రం బంగారంగా మారిపోయింది. మరో నది వద్దకు వెళ్ళి ప్రయత్నం చేయగా ఆ నది కూడా బంగారంగా మారిపోయింది. ఒక మామిడి చెట్టు వద్దకు వెళ్ళి ఒక ఫలమును కోసి తిందామనే ప్రయత్నం చేయగా ఆ చెట్టు కూడా బంగారంగా మారిపోవడం జరుగుతుంది. ఇలాగా స్వర్గలోకానికి చేరుకున్న పిదప అక్కడ ప్రయత్నం కూడా విఫలమై అతను చెయ్యి వేయగానే బంగారంగా మారిపోవటం జరుగుతూ ఉంటుంది. ఈ దుస్థితిని చూసి బాధపడిన కర్ణుడు సూర్యభగవానుని ప్రార్థిస్తే సూర్యభగవానుడు కర్ణుడికి విషయాన్ని అర్థమయ్యేలా బోధన చేశాడు. ఏమిటి అంటే, కర్ణుడు బ్రతికి ఉన్న కాలంలో అన్ని దానాలు చేశాడు. సువర్ణ దానాలు, వెండి దానాలు, ఇలా రకరకాల దానాలు చేశాడు. కానీ అన్నదానం మాత్రం చేయలా. పితృదేవతా శాంతికి అవసరమైన శాంతి క్రియలు కూడా నిర్వహించడం జరగలేదు. అంటే అసలు పితృదేవత శాంతి ఉన్నాయి అని నాకు అసలు తెలియదు అని చెప్పి కర్ణుడు సూర్యభగవానుడికి విన్నవించుకోవటం, అప్పుడు సూర్య భగవానుడు దయదలిచి ఇంద్రుడిని అనుమతి అడిగి కర్ణుడిని పదిహేను రోజుల పాటు భూలోకమునకు వెళ్ళి పితృదేవతా కార్యక్రమాలు నిర్వర్తించి రమ్మని చెప్పటం, ఆ పిమ్మట కర్ణుడు సూర్యభగవాన్ని మరియు ఇంద్రుని యొక్క అనుమతితో తిరిగి భూలోకానికి వచ్చి తన పితృ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ వచ్చిన రోజే భాద్రపద బహుళ పాడ్యమి తిరిగి కార్యక్రమాలు పూర్తి చేసి వెళ్ళిన ఆఖరి రోజు భాద్రపద బహుళ అమావాస్య అనే మహాలయ అమావాస్య. ఈ పదిహేను రోజులు మహాలయ పక్షాలుగా పిలవటానికి పితృదేవత శాపాలు తొలగిపోయి ఆనందకరమైన జీవితం పొందటానికి ప్రధానంగా అసలు మహాలయ పక్షాలు ఏమిటి అనే దానికి ఇది స్పష్టంగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కర్ణుడి కారణంగా ఈ మహాలయ పక్షాలు ఏర్పడ్డాయి. మహాలయ పక్షాలు అనేవి ప్రతిరోజు చెయ్యాలి. అయితే కాలమాన పరిస్థితులు, మనకున్న ఇబ్బందుల రీత్యా ప్రతిరోజు చేయలేకపోయినా కనీసం మాతాపితల యొక్క తిథుల నాడైనా మహలయం పెట్టి తీరాలి. ఏదేని అనుకూలతలు కలుగక ఇబ్బందులు ఏర్పడిన సమయంలో ఖచ్చితంగా అమావాస్య నాడైనా మహలయం పెట్టి తీరాలి. స్వస్తి. జై శ్రీకృష్ణ.